దేవుని హృదయాన్ని అర్థం చేసుకున్నవాడుగా దావీదు లోకంలో జీవించాడు. దేవుని గుండె చప్పుడు, దేవుని హృదయాన్ని నువ్వు ఎంతవరకు అర్థం చేసుకోగలిగావు? మనం ఎంతవరకు అర్థం చేసుకోగలిగావు? అర్థం చేసుకుంటే నీ ఆలోచనలో ప్రతి క్షణము, ప్రతి దినము ఆయన గుండె ఏ విధముగా కొట్టుకుంటుంది, దేనికోసం పరితపిస్తుంది అన్న దానికోసమే ఆలోచన చేస్తావు. నీ గుండె చప్పుడు కూడా అదే అయి ఉంటుంది. ఆయన గుండె చప్పుడు ఏమిటి, ఆయన హృదయం దేనికోసం పరితపిస్తుంది అని అంటే నంబర్ వన్ నంబర్ వన్ ఏంటి అంటే ఈ లోకంలో నశించిపోతున్నటువంటి ప్రజల కొరకు, ఆత్మల కొరకు ఆయన పరితపిస్తున్నాడు. ఆయన గుండె ఈ లోకంలో నశించిపోతున్న ఆత్మల కోసం పరితపిస్తోంది. దానికోసమే ఈ లోకానికి పరలోకమును మహామహిమను విడిచిపెట్టి లోకానికి వచ్చాడు. ఆయన మహామహిమను విడిచిపెట్టి లోకానికి వచ్చాడు. వచ్చిన దినాన్ని, సందర్భాన్ని మనం గొప్ప ఘనంగా అంబరాన్ని అంటేలా సంబరాలు చేసుకుంటున్నాము క్రిస్మస్ పేరట. కానీ వచ్చిన సందర్భం ఏమిటి, చేసిన పని ఏమిటి, ఆయన గుండె దేనికోసం పరితపిస్తుందన్న విషయాన్ని మాత్రం మైండ్లో పెట్టుకోలేదు మైండ్లో పెట్టుకోలేదు దాన్ని అర్థం చేసుకొని దాని గురించి మనం ఆలోచించలేము, అలా మనం ప్రవర్తించలేకపోతున్నాం. ఎందుకు వచ్చావు ప్రభు అంటే నశించిన దాన్ని వెదకి రక్షించుటకు వచ్చి ఉన్నాను. అయ్యా భోంచేయ్యా, అయ్యా నీరు తాగయ్యా, లేదు నాకు వేరే ఆహారం ఉన్నది. ఏమిటి? నా తండ్రి చిత్తం, నా తండ్రి గుండె చప్పుడు, నా దేవుని హృదయ స్పందన, నశించుచున్న ఆత్మను సంపాదించుట, వారికి సువార్త చెప్పాలని, వారికి దేవుని వాక్యాన్ని బోధించాలని, వారిని దేవుని సన్నిధికి నడిపించాలని, దేవుని కోసం వారిని సంపాదించాలని యేసయ్య గుండె చప్పుడు. నా తండ్రి యొక్క ఇష్టము, నా తండ్రికి ఇష్టమైనది ఆయన గుండె చప్పుడు, ఆయన హృదయ స్పందన ఇదే. దానికోసమే నేను పరితపిస్తున్నాను. ఆయన నిత్యము నిత్యమునట, ఆయన నిత్యమునట దేవుని హృదయము దేనికోసం పరితపిస్తుందో, ఆయన గుండె దేనికోసం కొట్టుకుంటుందో దాని గురించి ఆలోచన చేసేవాడు. ఒకటి, నశించిపోతున్న ఆత్మలకు సువార్త చెప్పాలి, వారిని దేవుని సన్నిధికి నడిపించాలి. దానికోసం నేనేమైపోయినా పర్వాలేదు అనుకున్నాడు. నాకు చెప్పింది, మనకు చేసి చూపించింది అదే. ఎందుకు వచ్చావు ప్రభు నువ్వు? నశించిందని వెతికి రక్షించడానికి వచ్చాను. ఓకే, ఒకవేళ వాళ్ళు రక్షణ పొందకపోతే అవసరమైతే నా ప్రాణాలు పెట్టైనా నా బిడ్డలు నేను కాపాడుకుంటాను, వాళ్ళ ప్రాణాలు దక్కించుకుంటాను. అలాగే ఆయన ప్రాణం పెట్టాడు. Number one. Number two, రెండో విషయం, ఆయన వీళ్ళందరూ పండుగలో ఉంటే ప్రభు మాత్రమే దేవాలయంలో ఉన్నాడు. ప్రభు మాత్రం దేవాలయంలో థింకింగ్ అబౌట్ his temple. ఆయన ప్రజల కోసం, ఆయన మందిరం కోసం, సేవ కోసమే ఆలోచన చేశాడు వామనుడు. దావీదు కూడా ప్రజల మధ్యలో నేను నిన్ను గురించి నేను ప్రచురపరుస్తాను అంటున్నాడు. నీ మందిరంలో నేను నీ ప్రసన్నతను అనుభవిస్తూ నిన్ను ధ్యానం చేస్తూ నీ మందిరంలోనే చిరకాల నా జీవితాన్ని గడుపుతాను అంటున్నాడు. The same manner ప్రభువారు ప్రజలకు సువార్త ప్రకటించారు. దేవుని మందిరములో దేవుని మందిరములో ఆయన వాక్యాన్ని బోధిస్తూ ఆయన గురించి ధ్యానం చేస్తూ ప్రజలకే ప్రజలతో ఆయన మందిరంలో గడుపుతూ వచ్చాడు. ఆయన ఆయన మందిరంలో గడుపుతూ వచ్చాడు. మందిరం విషయంలో సంతోషించాడు. ఆదివారం వస్తుంది అని అంటే షిలోహులో ఉన్న మందిరానికి వెళదామని జనులు చెప్పినప్పుడు నా హృదయం సంతోషించింది. దేవుని మందిరం కోసమైనటువంటి ఆశ, ఆలోచన కలిగి ఉన్నాడు. ఆయన జీవితంలో ఒకే ఒక డిజైన్, దేవుని కొరకు బ్రతకాలి, దేవుని కోసం అనేకుల్ని బ్రతికించాలి, దేవునిలోనే, దేవుని సన్నిధిలోనే, దేవునితోనే ఈ జీవితాన్ని గడపాలి అనే విషయాన్ని దావీదు మహాశయుడు తన జీవితంలో నుంచి ఈ కీర్తనలో పూర్తి సారాంశముగా ఆయన మనకు తెలియజేస్తున్నాడు. ఈ మాటలు మనందరికీ దేవుడు దీవెనకరముగా మార్చునుగాక. మనం కూడా ఆ దేవుని గుండె చప్పుడు, హృదయ స్పందనను అర్థం చేసుకొని ప్రభువారి లోకానికి వచ్చినటువంటి సందర్భము కారణం ఏమిటో తెలుసుకొని, ఏమండి కారణం ఏమిటో తెలుసుకొని మనము కూడా దావీదు ఎలా జీవించాడో ప్రభువారు కూడా అలాగే శరీరధారిగా ఉన్నప్పుడు జీవిస్తూ వచ్చాడు. ఆ విషయాన్ని తెలియజేస్తూ వచ్చాడు. అందుకనే దావీదును దేవుడు ఇష్టపడ్డాడు. దావీదును ఇష్టపడినట్లుగా, ఇష్టపడి తన తర్వాత తరాలను సంతానాన్ని దీవించినట్లుగా నిన్ను ఇష్టపడి నీ తర్వాత తరాలని సంతానాన్ని దీవించి దీవెనకరమైనటువంటి వారుగా ఉంచినట్లు ఆ నిత్యమైన సింహాసనం మీద నిన్ను నీ సంతానాన్ని తర్వాత తరాల వారిని కూడా కూర్చుండబెట్టినట్లుగా దేవుని కృప అనుగ్రహించునుగాక. అలాగే మనం జీవించుదుముగాక. ఆమేన్.